ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మరి ఈ రాష్ట్రం మొత్తం దాదాపు తెలంగాణలో ఉన్న అన్ని ఉమ్మడి జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచి మరి మెదక్ జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమ నాయకురాలు కవితక్క గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ జిల్లాలోని వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి బీసీ బంధువులకు పేరు పేరున ఉద్యమాభినందనాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మరి ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్ మీద ఈ 42% రిజర్వేషన్ ఎప్పుడైతే ఇస్తానడో రేవంత్ రెడ్డి గారు, అక్కడి నుండి మరి ఆ 42% ఇస్తానని చెప్పేసి మరి గవర్నమెంట్ తెచ్చుకుండు. గవర్నమెంట్ తెచ్చుకున్న రేవంత్ రెడ్డి గారు 42%ని మర్చిపోయిండు, తుంగలో వచ్చేసిండు. ఈ విషయం మనందరూ తెలుసు. అప్పుడు దీన్ని వెలుగులకు తెచ్చిన నాయకురాలే మన కవితక్క. ఆ విషయాన్ని మర్చిపోవద్దు మనం. మొట్టమొదటిసారిగా మరి ఎక్కడెక్కడో ఇందిరా పార్క్లో ఓ బీసీ సభ పెట్టి 42% రిజర్వేషన్ల సంగతి ఏందో చెప్పు అని అడిగిన గొంతుక బీసీల గొంతుక కవితక్క గారు. ఆ విషయాన్ని మనం మర్చిపోద్దు. ఆ తర్వాతనే మరి మిగతా బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు కానీ అక్కడక్కడ నిజంగా 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఇట్లా కోరడం జరిగింది. అక్కడి నుండి షురువైన పంచాది మరి ఎన్నో విధాలుగా యూపీఎఫ్ Telangana Jagruthi ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేస్తే అప్పుడు కానీ ముఖ్యమంత్రి గారు దిగొచ్చి మరి రెండు సభలలో మరి ఈ బిల్లును పెట్టడం జరిగింది. బిల్లు పెట్టి తూతూ మంత్రంగా బిల్లు పాస్ చేయడం జరిగింది. మరి అప్పుడు కవితక్క గారు ఒక మాట అన్నారు, అది ఒకటే బీసీ రిజర్వేషన్ను మరి ఒకటే బిల్లు పెట్టిస్తా అని చెప్పేసి చెప్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేశారు. అప్పుడు కాదు కాదు, ఖచ్చితంగా 3 బిల్లులు పెట్టాలి, రాజకీయానికి ఒక బిల్లు పెట్టాలి, ఉద్యోగానికి ఒక బిల్లు పెట్టాలి, విద్యకు ఒక బిల్లు పెట్టాలి, 3 బిల్లులు పెట్టి తీరాల్సిందే అన్న మొట్టమొదటి వ్యక్తి కవితక్క గారు. ఆ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అప్పుడు దిగొచ్చి మరి 2 బిల్లులు పెట్టిండు. మరి ఉద్యోగ ఉద్యోగాలకు మరి 2 బిల్లులు పెట్టడం జరిగింది. ఆ విషయానికి ఇట్లా మనం గుర్తు చేసుకోవాలి. మరి ఇట్లా బిల్లులు పెట్టుట్లా మన జాగృతి ప్రాముఖ్యత, యూపీఎఫ్ ప్రాముఖ్యత, ముఖ్యంగా ఈ రెండిటిని మరి సమాంతరంగా నడిపిస్తున్నటువంటి నాయకురాలు కవితక్క గారి ఉద్యమాలతోని మరి ఈ 2 బిల్లు పాస్ అయి మరి రాష్ట్రపతి దగ్గర ఇట్లా ఆమోదం పొంది ఈ గవర్నర్ దగ్గర ఆమోదం పొంది రాష్ట్రపతి దగ్గర పంపించడం జరిగింది. ఈ పంపించిన క్రమంలో ఇప్పుడు ఒక నిజంగా చెప్పాలంటే నిజంగా ఇక్కడ బీసీలను మోసం చేయాలన్న ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఎట్లా అంటే మరి 42% రిజర్వేషన్ ఇస్తున్నాడు కదా, మరి ఆ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు పోవాలంటున్నాం మనం. కానీ ఈ రిజర్వేషన్ ఇవ్వకుండా తూతూ మంత్రంగా ఏదో బిల్లు పాస్ చేపించి మరి ఈరోజు స్థానిక ఎలక్షన్లు పోతా అనడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి గమనించాలి. మరి నిజంగా నువ్వు 42% ఈ రాష్ట్రంలో మరి రిజర్వేషన్ అమలు చేసినట్టయితే నిన్ను కొట్టింది ఎవరు, నిన్ను తిట్టింది ఎవరు చెప్పాలి. మరి నిజంగా ఈరోజు జీవో తీసుకురా, 42% రిజర్వేషన్ ఇవ్వు. నిజంగా దాని మీద ఎవరన్నా అప్పీలు పోతే ఖచ్చితంగా ఎవరైతే అప్పీలు పోతారో వాళ్ళ సంగతి ఏందో మా బీసీ సంఘాలు చూసుకుంటాయి, మా బీసీ కులాలు చూసుకుంటాయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నిజంగా ఎవరన్నా అప్పీలు పోతే ఏ సామాజిక వర్గం నుండి అప్పీలు పోయినా ఆ సామాజిక వర్గాన్ని మా బీసీలకెళ్ళి వెలివేస్తాం నిజంగా. ఎందుకంటే బీసీలకెళ్ళంటే మా బీసీలు ఎవరు, రజకులు కానీ, నాయ బ్రాహ్మణులు కానీ, ఇంకెవరైనా కానీ ఎవరైతే అప్పీలు పోతారో ఆ సామాజిక వర్గాన్ని మా దగ్గర నుండి మేము వెలివేస్తామని చెప్పేసి ఇట్లా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం వారిని. ఎందుకంటే మాకు 42%తోని మాకు నిజంగా ఎక్కడ జరగని న్యాయం జరుగుతుందన్న నమ్మకం మాకుంది. అది చేయాల్సిన బాధ్యత మీకుంది. మీరు 42% రిజర్వేషన్ ఇస్తాని గదనెక్కిరు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మీకు దానికి ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళ సంగతి ఏందో మేము బీసీలుగా మేము చూసుకుంటామని చెప్పేసి ఇట్లా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు అక్క ఇంకొక విషయాన్ని ఈరోజు మన ముందట మెదక్ జిల్లాకు ఒక ప్రాధాన్యత ఉందన్న, ఇక్కడ ఒక్క కేవల్ కిషన్ గారు పుట్టిన జన్మస్థలం, ఒక కారణ జన్ముడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు పుట్టిన జిల్లా, ఒక గద్దరు పుట్టిన జిల్లా. ఇలాంటి జిల్లాలను అక్క మొట్టమొదటిసారిగా 17 జూలై నాడు రైలు రోకో చేస్తామని చెప్పింది. అక్క మా బీసీలంతా మీకు ఖచ్చితంగా మద్దతు ఉండరు. మీరు రైలు రోకో అన్నా, జైలు బరో అన్నా, ఇంకా ఏదన్నా మరో తెలంగాణ ఉద్యమం లాగానే బీసీ ఉద్యమం కాబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అక్క మిమ్మల్ని మాకు తెలుసక్క, మీరు చెప్పినా చెప్పకపోయినా కొన్ని సామాజిక వర్గాలు మిమ్మల్ని దుష్మన్ లాగా చూస్తుర్రు. కానీ 136 కులాలు మిమ్మల్ని కడుపులో పెట్టుకొని సాదుకుంటాం, మీ ఎంబడి ఉంటాం. నిజంగా అక్క మాకు సాయం చేసిన వాళ్ళని మేము మర్చిపోము, ఖచ్చితంగా మీ వెంబడి ఉంటాం, మీ వెంట నడుస్తాం. మీరేది చెప్తే, మీరు ఏది ఆదేశిస్తే దానికి అనుగుణంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మెదక్ జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం అనగానే బీసీలను మళ్ళీ నిజంగా బీసీలను ఉద్యమ బాటలో నడిపిస్తుంది. ఏంది కవితక్క చేసిన తప్పేంది? మన హక్కులు సాధించుకోనికి మనల్ని నిద్ర నుండి మేల్కొల్పడం ఆమె చేసిన తప్పు అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. మిత్రులారా, ఈరోజు ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏదన్నా కులం ఉంటే కులం గడప లోపల, గడప దాటితే మనమంతా బీసీ. అట్లా చేస్తేనే ఉద్యమం ఉవ్వెత్తున ఎగుస్తుంది, 42% రిజర్వేషన్ సాధించుకుంటాం. మనము బయటకు వెళ్ళిన తర్వాత ఓన్లీ మన నినాదం ఏంది? BC, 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 BC. అది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నిజంగా కవితక్క గురించి చెప్పాలంటే not only BC, ఒక్క బీసీ గురించి కాదు, సబ్బండ వర్గాల గురించి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బీసీల గురించి కొట్లాడుతున్నటువంటి నాయకురాలు కవితక్క గారు. ఈరోజు నిజంగా ఒక బీసీల ఐక్యతనే కాదు, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనులు బాగుపడాలి అన్న ఒక దృఢ సంకల్పంతో నిజంగా రోడ్ల మీద పడి ఎండనక వాడనక అలుపెరగని పోరాటం చేస్తున్న కవితక్కకు మేము నిజంగా ఎల్లవెల్ల మీ ఎంబడి ఉంటాం. అదేవిధంగా అక్క, ఈరోజు ఒక ఆయన నిజంగా మనం ఇక్కడ సమావేశం అనగానే అత్యవసర ప్రెస్ మీట్ అంట. మరి అత్యవసర ప్రెస్ మీట్కి అవసరం ఏముందో మాకు అర్థం కాలేదు. ఒక ఆయనను రెచ్చగొట్టి ఒక బీసీ నాయకుని మన మీదికి తోలి అత్యవసర ప్రెస్ మీటు మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అత్యవసర ప్రెస్ మీటు 42% రిజర్వేషన్ల మీద మాట్లాడతాడట. నువ్వు రిజర్వేషన్ల మీద నువ్వు మాట్లాడేందో మొన్న నీ ప్రతాపం అంతా ఢిల్లీలో తెలిసింది. ఢిల్లీ పోయి నువ్వు కొట్లాడి నువ్వు నిరాహార దీక్ష పెడితే కనీసం నువ్వు ఎవరి గురించి అయితే పెట్టినవో ఆయన్నే నీ సభకు రాలే. అప్పుడే నువ్వు అర్థమైపోయింది నువ్వు ఎవరికి తొత్తుగా పనిచేస్తున్నావో. కానీ ఎంతకాలం మోసం చేస్తారు? నువ్వు మోసం చేసే మోసపోయేంత పరిస్థితిలో ఈరోజు బీసీలు లేరు. ఖచ్చితంగా ఎవరైతే మాకు నిజాయితీగా పనిచేస్తున్నారో వాళ్ళని గుండెలో పెట్టుకొని చదువుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఎల్లవేళలా కవితక్క గారికి అండుదండగా ఆమె అడుగుజాడల్లో నడుస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మా కవితక్క నాయకత్వాన్ని అందరం బలపడతాం. ఆమెతోని మాత్రమే, కవితక్కతోని మాత్రమే సామాజిక న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. జై కవితక్క, జై బీసీ, జై పూలే, జై భీమ్.
కవితక్క ఏబీసీ
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
వదిలాలి, వదిలాలి.